Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు ఏ రోజు వస్తుంది, అసలు ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి 2000 రూపాయలైనా 3000 రూపాయలైనా ఇస్తారు ఈసారి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దాని గురించి వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి మనకైతే ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ద్వారా దాదాపు 3 లక్షల మందికి అయితే వస్తుంది. కాబట్టి ఈ 3 లక్షల మందికి జనవరి నెల సంబంధించిన డబ్బులు అయితే ఎంత వచ్చాయి, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగానే వచ్చిందా రాలేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మొత్తంగా పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మనకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకు వచ్చేసి 4000 రూపాయలు, వికలాంగుల సోదరులకి 6000 రూపాయలు వచ్చేసి ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే వృద్ధులకి అలాగే వికలాంగులకు వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి డబ్బులు అయితే రానున్నాయండి. సో ఎవరైతే జనవరి నెల పెన్షన్ రాలేదు మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఒకటే ఆన్సర్ అండి. ఎందుకంటే ఆసరా చేయూత కొత్త పథకం ద్వారా ప్రారంభించిన తర్వాత కొంచెం లేట్ అయినా సరే హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు ఇస్తున్నట్టు సీతక్క గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో మీరైతే కొంచెం వేచి ఉండండి. మీకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. సో పూర్తి స్థాయిలో మీకైతే డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఈసారి వచ్చేసి దాదాపు మనకి 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఈరోజు మీకు సాయంత్రం కల్లా వచ్చే ఉంటే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మన ఆసరా పెన్షన్దారులు వాళ్ళు కూడా మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తొందరగా మీ వాళ్ళు అయితే పొందొచ్చు, ఓకేనా. సో ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలి ఆసరా పెన్షన్ పొందాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరైతే అప్లై అయితే చేసుకోండి. మీకు కూడా తొందరలోనే డబ్బులు అనేది మీ ఖాతాలో రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. Thank you.